Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము ప్రభువును స్తుతించుడి. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనము. రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును. అవును, దేవుని స్తుతించుట ఎల్లప్పుడూ మంచిది. ఈ స్తుతి ఆరాధన కేవలం ఈ భూమి మీద మాత్రమే కాదు గాని పరలోకమందు సహితము గొప్ప స్వరంతో దేవుని స్తుతించుట మనం చూస్తున్నాం. ఆయన ఒక్కడే స్తోత్రార్హుడు, మన ఆరాధనకు యోగ్యుడు. ఏలయనగా ఆయన తన స్వరక్తమిచ్చి మనలను పాపము నుండి విడిపించి ఉన్నాడు గనుక మన జీవిత కాలమంతయు మహిమా ప్రభావములు ఆయనకే చెల్లించుదుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, సదాకాలము నీ సన్నిధిలో నిలిచి నిన్ను స్తుతించు భాగ్యము మా అందరికీ దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.